అన్నగారు నమస్కారం.
పుల్కలలో చాయ్సి రండి, పుల్కలలో రండి. దా జగన్, జగన్ దా.
పండర్ పండర్కి
చెప్పండి పట్టుకోండి. నవీన్,
మరి కొంచెం సైడ్ ఇవ్వండి జరా, మమ్మల్ని కూడా చూడండి. అన్న నాయక్.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు దాటింది. ఈ పద్దెనిమిది నెలల్లో అంతకుముందు వాళ్ళు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరుతో ఎన్నికల ముందు ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా గ్యారంటీలు లేవు, హామీలు లేవు, అన్నీ మోసపు మాటలుగా మిగిలిపోయినాయి. ఒకవైపు ప్రజలకి వాళ్లకు ఇంట్లో ఉన్నటువంటి మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇప్పటిదాకా ఇయ్యలే. పెళ్లి చేసుకున్న అమ్మాయికి తులం బంగారం ఇస్తా అన్నారు, అది అతిగతి లేదు. పెద్దవాళ్ళకి ఆసరా పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, వికలాంగులకైతే ఐదు వేలు, ఆరు వేలు చేస్తా అన్నారు, ఏమీ ఇవ్వలేదు. అవన్నీ ఇవ్వకపోగా ఇప్పుడు రాష్ట్రంలో స్థానిక సంస్థల యొక్క కాల పరిమితి అయిపోయి దాదాపు సంవత్సరం దాటుతుంది. ఈ సంవత్సరం నుంచి ఒకవేళ లోకల్ బాడీస్ ఎన్నికలు జరిగి ఇక్కడ లోకల్ బాడీలు ఏర్ బాడీస్ ఏర్పడి ఉన్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయలు కేవలం లోకల్ బాడీస్కి కేంద్రం నిధులు వచ్చేవి. ఈరోజు మన రాష్ట్రంలో లోకల్ బాడీస్ లేకపోవడం వల్ల, సర్పంచ్ ఎన్నికలు జరగకపోవడం వల్ల, తర్వాత ఇతర స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు లేకుండా పోయినాయి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క పైసా లేదు. ఆ విషయాన్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. కనీసం కేంద్రం వచ్చేటువంటి నిధులన్నా వాడుకుంటారంటే దానికి కూడా వీళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి ఆ లోకల్ బాడీస్ ఫామ్ చేసి కేంద్రం నిధులు వాడుకునేటువంటి పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. పైగా వీళ్ళు ఇస్తాన్నటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను మేము కూడా ఇవ్వమని చెప్తున్నాం. అది వదిలేసి దానికి ఒకసారి ఆర్డినెన్స్ అంటారు, ఒకసారి మేము ఆల్రెడీ బిల్లు రాష్ట్రపతికి పంపినామంటారు. ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ప్రజల్ని ఒక భ్రాంతిలో పెట్టేసి నెపం కేంద్రంపై నెట్టి మెల్లమెల్లగా కాలయాపన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని లేదు. కేవలం ఇందులో ముస్లింలను ప్రధానంగా చూపించి పది శాతం ఉన్న ముస్లింలకి రిజర్వేషన్ ఇచ్చి బీసీలను మోసం చేయాలని చూస్తుంది. ఈ విషయం పైన భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఉంది. మేము కూడా నలభై రెండు శాతం మీరు మాట ఇచ్చినారు, ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అంతే తప్ప మతపరమైన రిజర్వేషన్లో లింక్ చేయొద్దు, యాడ్ చేయొద్దు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ వాళ్ళ కోసం అని చెప్పి మొత్తం రిజర్వేషన్ అంశాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ స్థాని వాళ్ళ ఇచ్చిన హామీలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఢిల్లీలో పోయి డ్రామా చేస్తా అంటున్నారు. ఆ డ్రామాను ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తించినారు. వచ్చేటువంటి ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టినా కూడా ప్రజలు మీకు బుద్ధి చెప్తారని భయంతోనే మీరు వాటిని కావాలని వెనుక పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి. అందు అందులో భాగంగానే మేము ఈరోజు మొత్తం రాష్ట్రంలో బీజేపీ మహాసంపర్క్ అభియాన్ కార్య
మండల్లో మహాసంపర్క్ అభియాన్లో భాగంగా ఈరోజు గడప గడపకు బీజేపీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆందోల్ కాన్స్టిట్యున్సీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సంగప్పన్న గారు, మరి ఆ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలు విజిట్ చేసుకుంటూ అన్ని మండలాలలో గడప గడప కార్యక్రమం చేసుకుంటూ మరి ఇక్కడికి పుల్కల్ మండలానికి రావడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ కన్వీనరు, మండల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు, నిన్న, ఈరోజు, రేపు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో అన్ని మండలాలలో కూడా మహాసంపర్క్ అభియాన్లో భాగంగా గడప గడపకు బీజేపీ కార్యక్రమాలు జరుగు చేపట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాలలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను అన్యాయం చేసింది, ఏ విధంగా మోసం చేసింది, ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఒక వాళ్ళ యొక్క హామీలను ఎండగడుతూ మరి బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది అనడానికి నిదర్శనం ఈ యొక్క పాంప్లెంట్లో గడప గడపకు బీజేపీలో భాగంగా కరపత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.